Senior SriranjaniJunior Sriranjani M.Mallikarjuna Rao. ఒకే కుటుంబం నుంచి ఇద్దరు నటీమణులు, ఒక దర్శకుడు. telugucinema చరిత్రలో బహుశా ఇదొక ప్రత్యేకమైన విశేషం. 5 సంవత్సరాల నటనా జీవితంలో సీనియర్ శ్రీరంజని నటించింది కేవలం 9 సినిమాల్లోనే అయినా తెలుగు టాకీల తొలితరం వెండితెర సీత సీనియర్ శ్రీరంజని. ఉదాత్తమైన శోకభరితమైన పాత్రలకు పెట్టింది పేరు జూనియర్ శ్రీరంజని. సినిమాల్లో శ్రీరంజని వేషాలు ప్రేక్షకులకు ఎడతెగని కన్నీళ్లు, నిర్మాతలకు అవే కాసుల వర్షాలు. సీనియర్ శ్రీరంజని గారి పెద్దబ్బాయి మంగళగిరి మల్లికార్జునరావు ఎం.మల్లికార్జునరావు విజయవంతమైన దర్శకుడు. మొట్టమొదటి లవకుశ సీనియర్ శ్రీరంజని గారికి, గుణసుందరి కథ జూనియర్ శ్రీరంజని గారికి, గూఢచారి 116 ఎం.మల్లికార్జునరావు గారికి చెరగని చిరునామాలు. పూర్తి టాక్షో లింక్ ఈ షార్ట్ చివర్లో సబ్స్క్రైబ్ బటన్ క్రింద ఉంది.